ఆళ్లగడ్డలోని ప్రభుత్వ కళాశాల మైదానంలోని ఆర్ఆర్ అకాడమీ వద్ద క్రీడాకారులకు శనివారం టౌన్ పోలీస్ సిబ్బంది పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు. Town P S head constable Koteswararao R R academy వ్యవస్థాపకులు సోముల రమణారెడ్డికి ప్రియ శిష్యులే కాక సీనియర్ క్రీడాకారులుగా గుర్తింపు పొందారు. కోటేశ్వరరావు ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టికాహారం అందజేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ ఆళ్లగడ్డలో క్రీడల అభివృద్ధికి సోముల రమణారెడ్డి విశేష కృషి చేశారన్నారు. అలాగే కోచ్ సుబ్బారాయుడు క్రీడాకారుల తయారీలో చురుకైన పాత్ర పోషిస్తూ ఆళ్లగడ్డ క్రీడాకారులకు అడ్డాగా మార్చాలన్నారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ కోచ్ సుబ్బరాయుడు, క్రీడాకారులు, కానిస్టేబుల్ గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్ the best అందరికీ.
గ్రూప్ ప్రొటెక్షన్ అన్న, stand properly, look side, stand in line, my stand properly అన్న. ఇంకోటి ఏంటంటే మాకు చెప్పాలంటే నేను సార్ టీంలో క్రికెట్ ఆడేటప్పుడు సార్ టీంలో ఆడుతాను నేను. సారు ఆళ్ళగడ్డలో క్రికెట్లో ఆ సార్ ఎట్లా అంటే కనుక టీమును సపరేట్గా మెయింటైన్ చేసేవాళ్ళు. అప్పుడు రమణాయుడు సారు సారు ఉన్నప్పుడు సార్ వచ్చేసి క్రికెట్ మంచి ప్లేయర్ సారు. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టపడతాం. ఇంకోటి క్రీడాకారులకు ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్ సారు. ఓకేనా సార్? కొద్ది రెండు మాటలు స్పోర్ట్స్ గురించి. సార్ పేరు కోటి కానిస్టేబుల్ సార్.
నేను నేను చదివింది ఇదే కాలేజీలోనే, ఇదే గ్రౌండ్లో క్రికెట్, ఇదే గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడినా.
ఇప్పుడు
మంచి మంచి టీంలను కూడా కొట్టేసినాము. నాకు మంచి శిష్యుడు విల్సన్, సుబ్బరాయుడు వీళ్ళందరూ. మీరు కూడా బాగా సుబ్బరాయుడు మీ గురువు మాదిరి కష్టపడి బాగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నా. ఓకేనా?
ఏంటి సార్?
అంటే శిల్పాలకు చాలా ప్రసిద్ధి. తర్వాత ఇప్పుడు ఆళ్లగడ్డకు ఒక వరంలా ఆర్ఆర్ అకాడమీ అని స్థాపించడం అనేది. ఈ ఆర్ఆర్ అకాడమీ నందు చాలా పిల్లలు స్పోర్ట్స్లో బాగా సెలెక్ట్ అయ్యి ఆళ్లగడ్డకు మంచి పేరు తెస్తున్నారు. ఈ పేరు తేవడానికి coach Subbarayudu, R R academy coach Subbarayudu ఆయన కృషి చాలా ఉన్నది. ఈ వేసవి సెలవులలో చిన్నపిల్లలకు ఉల్లాసంగా వాళ్ళ క్రీడలను పెంపొందించుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కావున మనము ఈ కోచ్ ఆర్ఆర్ అకాడమీ కోచ్ సుబ్బరాయుడును అభినందించడమైనది.
రైట్.